హలో అందరికీ, welcome back to my channel. నేను మీ madhaviనండి. ఈరోజు వీడియోలో మన ఆడవాళ్ళకి ఎంతో యూజ్ అయ్యే హ్యాండ్ పర్సెస్ని ఇంట్లో ఉండి యూజ్ చేయని బ్లౌజ్ పీస్తో సింపుల్గా ఎలా కుట్టొచ్చో చూపించానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ నేను శారీలో వచ్చిన యూజ్ చేయని బ్లౌజ్ పీస్ని అయితే తీసుకున్నానండి. మనకి శారీలో ఇలాంటి బ్లౌజ్ పీసెస్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా వీటిని మనం కుట్టించుకోకుండా అలాగే పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇంకా ఇలా యూజ్ చేయని బ్లౌజ్ పీస్తో ఆల్రెడీ నేను ఒక క్యూట్ పౌచ్ని అయితే కుట్టానండి. మరి పౌచ్ని ఎలా కుట్టాను అనేది షార్ట్ వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా ఇలా పౌచ్ కుట్టగా మిగిలిపోయిన క్లాత్తో నేనైతే పర్సెస్ని అయితే కుట్టానండి. ముందుగా పర్స్ని కుట్టడానికి ఇంత క్లాత్ని అయితే కట్ చేసి తీసుకున్నాను. మరి క్లాత్ వెడల్పు వచ్చేసి పది ఇంచులు అయితే తీసుకున్నాను. అలాగే పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు కట్ చేసి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు లైనింగ్ కోసం ఇక్కడ నేను క్లాత్ బ్యాగ్ని అయితే తీసుకున్నానండి. మీకు కావాలంటే ప్లెయిన్ బ్లౌజ్ పీస్ కూడా తీసుకోవచ్చు. మన అందరి ఇంట్లో ఇలా క్లాత్ బ్యాగ్స్ అయితే ఉంటాయి కదండి, అందుకే ఇలా యూస్ చేయని క్లాత్ బ్యాగ్ని అయితే తీసుకున్నాను. ఇలా రెండు లేయర్స్ కట్ చేసుకున్న క్లాత్ బ్యాగ్ని మన మెయిన్ ఫ్యాబ్రిక్తో కలిపి నాలుగు వైపులా కుట్టు వేసుకోవాలండి. ఇలా నాలుగు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంటుంది కదా, ఇలా దానిలో నుంచి ఒకటిన్నర ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండింటి మధ్యలో తొమ్మిది ఇంచులు ఉండే ఒక జిప్ని అటాచ్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా చూసుకొని కుట్టు వేసుకోవాలి. మళ్ళీ జిప్ పై నుండి కుట్టు అయితే వేసుకోవాలండి. తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక పాకెట్ కోసం మళ్ళీ నేను తొమ్మిది ఇంచుల వెడల్పు ఐదు ఇంచుల పొడవైన క్లాత్ని తీసుకున్నాను. మళ్ళీ దీని లోపల చిన్న పాకెట్స్ కోసం ఇలా తొమ్మిది ఇంచుల వెడల్పు మూడు ఇంచుల పొడవైన మరొక క్లాత్ని అయితే తీసుకొని ఇలా కుట్టు వేసుకున్నానండి. ఇలా రెండు క్లాత్స్ని కలిపి ఒక సైడ్కి కుట్టు వేసుకొని పైనుండి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత పాకెట్స్ కోసం మధ్యలోకి చూసుకొని కుట్టు అయితే వేసుకున్నానండి. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల రెండు చిన్న పాకెట్స్ అయితే రెడీ అయ్యాయి. ఇలా రెడీ అయిన పాకెట్స్ని మన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకొని కుట్టు వేసుకోవాలండి. అయితే ఈ పాకెట్స్ని లోపలికి వైపు వచ్చేలా చూసి నాలుగు వైపులా కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత చూడండి, మనకు ఒక పాకెట్లో రెండు చిన్న పాకెట్స్ అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు దీనిని ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుండి మళ్ళీ తొమ్మిది ఇంచులు ఉండే ఇంకొక జిప్ని అటాచ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇలా జిప్పు పైనుండి కూడా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. తర్వాత మనకి పర్స్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లోకి తీసుకొని మూడు వైపులా కుట్టు వేసుకొని ఓపెన్ చేసుకుంటే ఒక పర్స్ అయితే రెడీ అవుతుందండి. ఆల్రెడీ నేను ఇలా ఒక పర్స్ని కుట్టి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలాగే మిగిలిన బ్లౌజ్ పీస్తో లోపల క్లాత్ బ్యాగ్ని లైనింగ్ లాగా వేసి కుట్టానండి. మీకు చూపించడానికి ఇలా ఒక పర్స్ని అయితే కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా రివర్స్లోకి ఓపెన్ చేసుకొని మూడు వైపులా కుట్టుకున్న తర్వాత ఓపెన్ చేసుకుంటే మనకు ఒక పర్స్ అయితే రెడీ అవుతుందండి. మీకు అర్థం కావాలని ఇలా చూపించానండి. ఇంకా నేను ఈ పర్స్కి సేమ్ కలర్ జిప్ వేయడం వల్ల సింపుల్గా కనిపిస్తుందని ఇలా ఇంకొక పర్స్కి బ్లాక్ కలర్ జిప్ని అటాచ్ చేసి కుట్టానండి. ఇప్పుడు దీనికి రెండు ఇంచుల ఉండే బ్లాక్ కలర్ క్లాత్ని తీసుకొని రెండు వైపులా ఇలా ప్యాచ్ లాగా వేసానండి. ఇలా ఒక వైపు కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా అటాచ్ చేసుకొని ఇలా చూపించిన విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ రెండు వైపులా కుట్టుకుంటే మన పర్స్ అయితే రెడీ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో ఈ హ్యాండ్ పర్స్. ఇంకా నాకైతే ఈ పర్స్ చాలా బాగా నచ్చిందండి. ఇంకా నేనైతే ఈ పర్స్లోకి ఫోన్ని అలాగే కొన్ని కాయిన్స్ని డబ్బుల్ని అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడడానికే కాదండి, క్యారీ చేయడానికి కూడా ఎంత బాగుందో. మరి మీ దగ్గర కూడా ఇలా యూస్ చేయని బ్లౌజ్ పీసెస్ కానీ బ్లౌజ్ కుట్టగా మిగిలిన పీసెస్తో కూడా ఈ హ్యాండ్ పర్సెస్ని ఈజీగా ఇంట్లోనే కుట్టొచ్చండి. ఇలా ఇంట్లోనే మన చేతుల మీదుగా హ్యాండ్ పర్సెస్ని కుడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదా. మరి మీకు ఈ రెండు హ్యాండ్ పర్సెస్లో ఏ హ్యాండ్ పర్స్ నచ్చిందో కామెంట్ చేసి, ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.